తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు 6 గ్యారంటీలు అందిస్తామని చెప్పి ఏ ఒక్క గ్యారంటీ సక్రమంగా అమలు చేయని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. గ్రామ సభల పేరిట మరోసారి మోసం చేసేందుకు ముందుకు వచ్చిందని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి విడుదల చేసిన వీడియోలో పేర్కొన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గ వ్యాప్తంగా 6 మండలాలలో ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించగా ప్రజలు రాక విఫలమయ్యాయని, ఏ ఒక్క సభ ప్రజాదరణకు నోచుకోలేదని అన్నారు. 4 పథకాలకు అనేక నిబంధనలు పెట్టి లబ్ధిదారుల సంఖ్యను 10% తగ్గించిందని, అందుకే ప్రజలు అధికారులను, కాంగ్రెస్ నాయకులను అడుగడుగునా నిలదీస్తున్నారని పేర్కొన్నారు. అన్ని చోట్ల సభలన్నీ విఫలమయ్యాయని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన 6 పథకాలు మోసపూరిత పథకాలని ప్రజలు గ్రహించారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించేలా చూడాలని పెద్ది సుదర్శన్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఈ రోజు నుంచి ఈ నెల 25వ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలో జరిగే గ్రామ సభల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు మోసపోయినటువంటి తెలంగాణ ప్రజలు. ఇవాళ వరంగల్ జిల్లాలో జరిగినటువంటి గ్రామ సభలు అన్ని కూడా విఫలం చెందడం జరిగింది. ఎక్కడ కూడా ప్రజాదరణ లేకపోగా ఇలా మోసపోయిన రైతు భరోసా లబ్ధిదారులు రైతులు కానీ 12,000 రూపాయల కోసం ఆశపడి భూమి లేని వ్యవసాయ కూలీలు మాకు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వ్యవసాయ కూలీలు కానీ, అదేవిధంగా రేషన్ కార్డు వస్తుందని చెప్పి ఆశపడి కాంగ్రెస్ ఓటేసినటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులు కానీ ఇవాళ పెద్ద ఎత్తున మరి నిలదీయడం జరుగుతూ ఉన్నది. ఇందిరమ్మ ఇండ్లు ఎన్నో వస్తాయి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ 4 పథకాల్లో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుస్తామని చెప్పి చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ అనేక రిస్ట్రిక్షన్స్ పెట్టి నిబంధనలు కఠినం చేసి ఇవాళ లబ్ధిదారుల సంఖ్యను 10% లోపలికే కుదించడం అనేది విడ్డూరం, ఇది మోసం. కాబట్టే ప్రజలు గ్రామ సభల్లో పోయినటువంటి అధికారులను కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అడుగడుగునా నిలదీయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ వరంగల్ జిల్లాలో నర్సంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామ సభలో ప్రజల నుంచి ఈ 4 పథకాల మీద తీవ్రమైన ప్రొటెస్ట్ వచ్చింది. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్నటువంటి తీవ్రమైన ప్రజా ఆగ్రహానికి ఇది నిదర్శనంగా, ప్రజా వ్యతిరేకతకు ఇది సూచికగా ఇది భావించాల్సి వస్తుంది.